తెలంగాణ రాష్ట్రంలో లోక్సభ ఎన్నికలు ముగిసిన నేపథ్యంలో మనకు జిల్లాల వారీగా అయితే ఆయా డిఆర్డిఓ అధికారులు కావచ్చు, జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారులు కావచ్చు, మనకు వికలాంగులు sadarem certificate కోసం అయితే సదరం క్యాంపు వివరాలను విడుదల చేయడం జరిగింది. మనకు తెలంగాణలో 2 జిల్లాలకు సంబంధించి ఈ సదరం స్లాట్లను విడుదల చేయడం జరిగిందండి. వాటికి సంబంధించి పూర్తి సమాచారాన్ని నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ముఖ్యంగా ఈ వికలాంగులు కావచ్చు, పెన్షన్ కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ప్రభుత్వ పథకాలు కావచ్చు, ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ Pavan Talks Telugu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా తాజా సమాచారాన్ని తెలుసుకోండి. ముఖ్యంగా ఈ సదరం స్లాట్ వివరాల సమాచారం వికలాంగులకు తొందరగా చేరాలి అనుకుంటే కనుక ముందుగా మీరు ఈ వీడియోని లైక్ చేయండి. అలా లైక్ చేసినట్లయితే ఈ సమాచారం ఎక్కువ మంది వికలాంగులకు వెళ్ళి వారు స్లాట్ బుక్ చేసుకునేందుకు అవకాశం కలుగుతుంది. ఇక విషయంలోకి వెళ్తే మనకు మహబూబ్ నగర్ జిల్లా అలాగే నారాయణపేట జిల్లాకు సంబంధించి అధికారులు సదరం స్లాట్ విడుదల చేయడం జరిగింది. వాటి సమాచారాన్ని ఇప్పుడు నేను మీకు తెలియజేస్తాను. వికలత్వ పరీక్షల కోసం ఈ నెల 21 నుంచి 29 వరకు సదరం క్యాంపులు నిర్వహించనున్నట్లు మహబూబ్ నగర్ డిఆర్డిఓ నరసింహులు గారు ఒక ప్రకటనలో తెలియజేస్తున్నారండి. ఇందుకు గాను శనివారం మధ్యాహ్నం 1 గంట నుంచి మీ సేవలో స్లాట్ బుక్ చేసుకోవాలని తెలియజేస్తున్నారు. అందులో వచ్చే తేదీ ఆధారంగా జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో నిర్వహించే సదరం శిబిరానికి హాజరు కావాల్సి ఉంటుందని ఆయన తెలియజేస్తున్నారండి. మే 18వ తేదీ శనివారం ఈ సదరం స్లాట్లు మధ్యాహ్నం 1 గంటకు ఓపెన్ అవుతాయని, ఎవరైతే వికలాంగులుగా ఉన్నవారు మధ్యాహ్నం 1 గంటల లోపు మీ సేవా కేంద్రాలకు చేరుకుని ఈ స్లాట్లు అయితే బుక్ చేసుకోవాలని చెప్పి మనకు అధికారి గారు తెలియజేస్తున్నారండి. అలాగే వారికి ఏ తేదీలో అయితే స్లాట్ బుక్ అవుతుందో ఆ తేదీకి ఆ జిల్లా ఆసుపత్రికి మీ సేవ స్లాట్ రసీదు, అలాగే ఆధార్ కార్డు, 3 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, మీకు గనక ఏవైనా మెడికల్ రిపోర్ట్స్ ఉంటే కనుక ఆ రిపోర్ట్స్ తీసుకుని మీ సంబంధిత జిల్లా వైద్యాధికారులను సంప్రదించి ఈ పరీక్షలు చేయించుకుని మీకు గనక వికలత్వం ఉన్నట్లయితే కనుక sadarem certificate పొందాలని చెప్పి అధికారులు మనకైతే తెలియజేస్తున్నారండి. ఇక మరో జిల్లా నారాయణపేట జిల్లా, ఇది కూడా మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించిన ప్రకటననే మనకు నారాయణపేట జిల్లా అధికారులు కూడా విడుదల చేయడం జరిగింది. ఆ సమాచారం కూడా నేను మీకు ఇప్పుడు తెలియజేస్తాను. నారాయణపేట జిల్లా ప్రకటనలో వికలత్వ పరీక్షల కోసం మే నెల 21 నుంచి 29 వరకు సదరం క్యాంపులు నిర్వహించనున్నట్లు డిఆర్డిఓ నరసింహులు గారు అయితే తెలియజేస్తున్నారండి. ఇందుకు గాను మే 18 శనివారం మధ్యాహ్నం 1 గంటకు మీ సేవలో స్లాట్ బుక్ చేసుకోవాలని చెప్పి మనకు అధికారి గారు అయితే తెలియజేస్తున్నారండి. ఇది కూడా మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి అనుబంధంగానే ఈ ప్రకటనను నారాయణపేట జిల్లాకు అధికారులు విడుదల చేయడం జరిగింది. కనుక ఎవరైనా నారాయణపేట జిల్లాకు సంబంధించిన వికలాంగులు ఉన్నట్లయితే మీరు మధ్యాహ్నం 1 గంటకు మీ సేవకు వెళ్ళి స్లాట్ బుక్ చేసుకోండి. మీకు స్లాట్ ఏ తేదీ అయితే వస్తుందో ఆ తేదీ మీ జిల్లా ఆసుపత్రికి వెళ్ళి మీరు వైద్యాధికారులకు కలిసి మీరు పరీక్ష చేయించుకుని ఆ మేరకు సదరం సర్టిఫికెట్ని అయితే పొందండి. ఎప్పటికప్పుడు తెలంగాణకు సంబంధించి సదరం స్లాట్లు కావచ్చు, వికలాంగుల సమాచారం కావచ్చు, ఏది ఉన్నా నేను వెంటనే మీకు తెలియజేస్తాను. ఈ సమాచారం మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా తాజా ఖచ్చితమైన సమాచారాన్ని తెలుసుకోండి.